మర్నాడు ఉదయం ఆమె కాలేజీకి తయారవుతుండగా ఆమె గదిలోకొచ్చాడు శ్రీధర్. అప్పుడే లేచాడతను. అదేంటి కరుణ, నన్ను లేపలేదేం? మిమ్మల్ని కాలేజీకి దింపుతానని చెప్పానుగా అన్నాడు కొద్దిగా నిష్ఠూరం వ్యక్తం చేస్తూ. జడల్లుకుంటున్న కరుణ, ప్లీజ్ ఈ రోజు మాత్రం నన్నొక్కదాన్ని వెళ్ళనివ్వండి. వేణు సిస్టర్ విజయని కలుసుకోవాలి నేను అంది. ఆమె టిఫిన్ కూడా సరిగ్గా తినలేకపోవడం చూసిన గిరిజమ్మ, ఏంటిది కరుణ, ఇంత నాజూకైతే ఎలా మరీను? రేపు మీ అమ్మొచ్చాక నా కూతురికి సరిగ్గా తిండి పెట్టలేదు, అందుకే చిక్కిపోయింది అందు అంది. కరుణ పెదవులపై పేలవమైన నవ్వు వెలిసింది. మా అమ్మ అలా అందన్న సంగతి మనిద్దరికీ తెలిసిందేగా ఆంటీ. నేను ఎలా ఉన్నాను, ఏమయ్యాను అని ఆమె ఎప్పుడూ పట్టించుకోదు, మీరేం భయపడకండి అని లేచి వెళ్ళిపోయింది. అక్కడే ఉన్న శ్రీధర్ వెళ్ళిపోతున్న కరుణను, తన తల్లిని మార్చి మార్చి చూడసాగాడు. కాలేజీ గేట్ను సమీపిస్తున్న కొద్దీ కరుణ గుండె వేగం హెచ్చింది. అదో రకమైన బెదురుతో కాళ్ళు సన్నగా వణకసాగాయి. లోపలికి అడుగు పెట్టగానే ఫ్రెండ్స్తో కబుర్లు చెబుతున్న విజయ్ కనిపించేసరికి మరింత కంగారు పడిపోయింది. కానీ అంతలోనే శ్రీధర్ మాటలు గుర్తుకు రావడంతో నిబ్బరం తెచ్చుకుని మెల్లిగా ముందుకు నడిచింది. ఆమె కేసే చూస్తున్న విజయ గబగబా ఎదురొచ్చింది. కరుణ రాని నవ్వును బలవంతాన తెచ్చుకుంటూ, హాయ్, హాలిడేస్ బాగా ఎంజాయ్ చేశావా అంది. విజయ నవ్వలేదు. సీరియస్గా కరుణ మొహంలోకి చూస్తూ, చాలేవే, నీతో చాలా మాట్లాడాలి పద అంది. ఇద్దరూ ఆవరణలో ఒక మూలగా ఉన్న మామిడి చెట్టు కిందకి నడిచారు. పచ్చగడ్డి మీద కూర్చోగానే, నేను మీ ఇంటికి 2 సార్లు వచ్చాను విజయ అంది కరుణ. తెలిసిందిలే. కరుణ నీళ్లు నములుతూ భయం భయంగా అంది. నేనంటే ఇప్పుడు మీ ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు కదూ? విజయ మాట్లాడలేదు. గోళ్లు కొరుక్కుంటూ మౌనంగా కూర్చుంది. చాలా మాట్లాడాలని చెప్పి తనను తీసుకొచ్చి ఇప్పుడు మౌనం వహించిన స్నేహితురాలి వంక తెల్లబోయి చూసింది కరుణ. తర్వాత తనే మౌనభంగం చేస్తూ, మీ అన్నయ్య నన్ను మీట్ అవ్వకుండానే వెళ్ళిపోయారు విజయ అంది దిగులుగా. ఏదో ఆలోచిస్తున్నట్టుండిపోయిన విజయ కాసేపటికి చెప్పడం మొదలుపెట్టింది. నిజంగా చెప్పాలంటే అన్నయ్య విషయాలేవి నాకు తెలియదు కరుణ. ఆ రోజు నిన్ను ఇంటి దగ్గర దింపొచ్చాక వాడు నోరే విప్పలేదు. ఎంతో సంతోషంగా నీతో బయలుదేరిన వాడు దిగులుగా మొహం వేలాడేసుకుని ఇంటికి తిరిగొస్తే అదంతా నువ్వు మళ్ళీ రాలేదే అన్న నిరాశ కాబోలు అనుకున్నాం. ఇంట్లో ఎవరెన్ని విధాలుగా అడిగినా వేళాకోళం చేసినా ఏం మాట్లాడకుండా తన గదిలోకెళ్ళి తలుపేసుకున్నాడు. అసలు మర్నాడు మధ్యాహ్నం దాకా మాకెవరికీ మీ అమ్మ విషయం తెలీదు. మా నాన్నకు ఎవరో చెబితే ఆయన ఇంటికొచ్చి చిందులు తొక్కారట. నేను సాయంకాలం కాలేజీ నుంచి రాగానే నా మీద కూడా ఎగిరెగిరి పడ్డారు. ఇక నువ్వు ఆ అమ్మాయితో స్నేహం చేయడానికి వీల్లేదు, అంతేకాదు ఆ పేరు కూడా ఇంట్లో వినిపించకూడదు, తెలిసిందా అన్నారు. అప్పుడు తెలిసింది నాకు అన్నయ్య ఎందుకలా ఉన్నాడో, వాడి మనసుకెంత బాధ కలిగిందో. నేను మీ ఇంటికొచ్చి ఏం రాయబారాలు చేస్తానో అని నన్ను ఇక్కడి నుంచి వెంటనే పంపించేశారు. నేను తిరిగొచ్చేలోగా అన్నయ్య వెళ్ళిపోయాడు. విజయ కరుణ చేతిని గట్టిగా పట్టుకుంది. నిన్ను ఏమని ఓదార్చాలో తెలియడం లేదు కరుణ. అమ్మ చెప్పింది అసలు అన్నయ్యని ఎవరూ ఏమీ అనలేదట. మరి ఎందుకలా వెళ్ళిపోయాడో నాకు అర్థం కావడం లేదు.
మర్నాడు నేను మీ ఇంటికి వచ్చింది కూడా వేణు కోసమే విజయ, నీ కోసం కాదు. పాపం ఆయన పొద్దున్నే మా ఇంటికి వెళ్ళారట. నేనేమో మిస్సెస్ రావు గారింట్లో ఉన్నాను. మా పక్కింటి పార్వతమ్మ నేను సామాన్ల కోసం ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పింది ఆయన వచ్చి వెళ్ళిన సంగతి. అది తెలిసే పరిగెత్తుకొచ్చాను నేను. చూడ్డమే అవలేదు. మాట్లాడుతుండగానే కరుణ కళ్ళల్లోంచి ముత్యాల్లాంటి రెండు నీటి బిందువులు జారి విజయ చేతి మీద పడ్డాయి. విజయ కరుణ చేతిని నిమురుతూ ధైర్యం చెప్పసాగింది. మా అన్నయ్య ఎవరికీ భయపడ్డు కరుణ. అమ్మా నాన్నలను ఎదిరించైనా నిన్ను మా ఇంటికి తీసుకొచ్చేసేవాడు. కానీ వాడి మనసుకేదో బాధ కలిగి అలా వెళ్ళిపోయాడేమో అనిపిస్తోంది నాకు. తనను నమ్మిన వారికి వాడిప్పుడు ద్రోహం చేయడు. అది సరేగాని మీ అమ్మకి ఇదేం పాడుబుద్దే, కాస్త నీ లైఫ్ సెటిల్ అయ్యేదాకా ఆగలేకపోయిందా అని. నువ్వు ఏమైనా అనుకో కరుణ, మీ అమ్మ చేసిన పని నాకేమాత్రం నచ్చలేదు. కరుణ కళ్ళు తుడుచుకుని ఏం చేస్తాం, అంతా నా కర్మ అంటూ ఒక్క నిట్టూర్పు విడిచింది. స్నేహితురాలి బాధను చూడలేకపోయింది విజయ. నువ్వేం దిగులు పడకే, నేను అన్ని విషయాలు వివరించి మా అన్నయ్యకో లెటర్ రాస్తాను. దానికేం జవాబు వస్తుందో చూద్దాం. నువ్వు మాత్రం పరీక్షలు అయ్యేదాకా నోరెత్తకు. నిన్ను పెళ్లి చేసుకుంటే ఇద్దరినీ బయటికి వెళ్ళగొడతానని మా నాన్న ఎంతగా ఎగిరినా మా అన్నయ్య ఏం భయపడ్డు. తన జీతంతో నిన్ను పోషించుకోగలనన్న నమ్మకం వాడికుంది. ఇకపోతే నేను మా బావ ఎలాగా మీకు అండగా ఉండే ఉంటాంగా అంటూ మరింత ధైర్యం చెప్పింది. ఆ మాటలు విని కరుణ మనసు కొంచెం ఊరట చెందింది. అన్నట్టు నువ్వు ఒక్కదానివి ఎలా ఉండగలుగుతున్నావే ఇంట్లో? మా అమ్మా నాన్న సుముఖంగా ఉంటే నిన్ను మా ఇంటికి తీసుకువెళ్ళిపోయేదాన్ని. ప్రస్తుతం నేను రావుగారింట్లోనే ఉంటున్నాను విజయ. మా అమ్మొచ్చాక మామూలే, తల్లి వెనకాలే పిల్ల అని. ఈ మాట అంటుంటే కరుణకెందుకో దుఃఖం ఆగలేదు. అయినా పళ్ళ బిగున ఎలాగో ఆపుకుంది. విజయ ఉలిక్కిపడి చూసింది కరుణకేసి. ఏంటి నువ్వనేది? నువ్వు ఆ చక్రవర్తి ఇంట్లో ఉంటావా? ఉండక ఇంకెక్కడికి పోనే, పేలవంగా నవ్వింది కరుణ. నాది అనాథ బతుకేగా. మా నాన్న పోయినప్పుడు అమ్ముండి అనాథనయ్యాను. ఇక ఇప్పుడైతే చెప్పనే అక్కర్లేదు. అసలే ఆయన అదో రకం మనిషి అని నువ్వే చెప్పావు కదే. అయితే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆ సంగతి నేను మర్చిపోతానా? ఆ రోజు వేణు నేను వెళ్ళినప్పుడు చూడాలి ఆయన జోరు, నా మీద ఎంత అధికారం చూపాడని అంటూ ఆ రోజు జరిగిందంతా చెప్పింది కరుణ. మాటల సందడిలో కాలేజీ బెల్లవడం గాని ఫస్ట్ పీరియడ్ అయిపోవడం గాని వాళ్లకు తెలియనే లేదు. రెండో పీరియడ్ బెల్ల కొట్టగానే హఠాత్తుగా ఈ లోకంలోకి వచ్చి పడ్డారు ఇద్దరు. అమ్మయ్యో, మాటల్లో పడి ఫస్ట్ అవర్ మిస్ అయ్యాం కదే అనుకుంటూ లేచి చీరల కంటిన మట్టిని దులుపుకుంటూ క్లాసు రూమ్ వైపు నడిచారు. కరుణ పక్కన విజయ ఉండడంతో ఆ రోజు ఎవరూ నోరు మెదపలేదు. సాయంకాలం కరుణ ఇంటికొచ్చేసరికి గిరిజమ్మ వాకిట్లోనే నిలబడింది. కరుణ లోపలికి రాగానే తనే కాఫీ కలిపి ఆమెకిచ్చింది. శ్రీధర్ ఎక్కడా కనిపించలేదు. ఏదో చెప్పాలని తటపటాయిస్తున్న గిరిజమ్మను చూసి, ఏంటాంటీ ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నారు అంది కాఫీ తాగుతూ.
మీ అమ్మ కొంట్లో బాగలేదట కరుణ, చక్రవర్తి గారు టెలిగ్రామ్ ఇచ్చారు. వాళ్ళ ప్రోగ్రాం అంతా క్యాన్సిల్ చేసుకుని రేపు వచ్చేస్తారట. ఆవిడ వెళ్ళి టెలిగ్రామ్ తెచ్చి కరుణకిచ్చింది. దాన్ని చదవగానే నోరంతా చేదైపోయి కాఫీ విషంలా అనిపించింది కరుణకు. మొహం పాలిపోయింది. విజయ్ మాటలతో కాస్త ఊరట చెందిన మనసు మళ్లీ భారంగా తయారైంది. ఆమెనే గమనిస్తోన్న గిరిజమ్మ మనసు జాలితో నిండిపోయింది. పాపం, ఇక్కడ నవ్వుతూ తుళ్ళుతూ హాయిగా ఉండేది పిల్ల. ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అని బాధపడుతోంది. పోనీ పంపకుండా ఉందామా అంటే అది బాగుండదు. తల్లి కొంట్లో బాగలేనప్పుడు కూతుర్ని పంపనడం ఏం భావ్యం? ఈ ఆలోచన రాగానే ఆవిడ హృదయం కూడా బరువెక్కింది. మీ అంకుల్ శ్రీధర్ ఇద్దరూ చక్రవర్తి గారింటికెళ్లారు ఇల్లు శుభ్రం చేయించడానికి అని చెప్పేసి ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. శూన్యంలోకి చూస్తూ కూర్చున్న కరుణ చేతిలో టెలిగ్రామ్ కాగితం ముద్దలా నలిగిపోయింది. రావుగారు శ్రీధర్ ఇంటికి తిరిగొచ్చేసరికి రాత్రి 8 అయింది. రాగానే అలసటగా సోఫాలో వాలిపోయారు రావుగారు. శ్రీధర్ గదిలోకొచ్చి కరుణ తన సామాన్లన్నీ సర్దుకుంటుండడం చూశాడు. అన్నీ ప్యాక్ చేస్తున్నారేమిటి అని అడిగాడు ఆశ్చర్యంగా. మీకు తెలీదా? ఎదురు ప్రశ్న వేసింది కరుణ. మీ మదరొస్తే అక్కడ ఉంటారు, మీరెందుకు వెళ్ళడం? కొంచెం ఆవేశంతో అన్నాడు. ఎప్పటికైనా నా ఇల్లు అదేగా, విరక్తిగా నవ్వింది కరుణ. ఆ మాటకేం జవాబు చెప్పాలో తోచలేదు శ్రీధర్కు. కాసేపు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత, అన్నట్టు మీ ఫ్రెండ్ కలిసిందా? ఏమైనా న్యూస్ తెలిసిందా అని అడిగాడు. దానికసలు వాళ్ళన్నయ్య సంగతి ఏమీ తెలియదట. కానీ నన్ను వాళ్ళింటికి రానీయకూడదని వాళ్ళ నాన్న ఆంక్ష పెట్టినట్టు మాత్రం చెప్పింది. ఒకవేళ వేణుతో నా పెళ్లి జరిగితే మా ఇద్దరిని ఇంట్లోంచి గెంటేస్తారని కూడా చెప్పింది. అంతేలేండి శ్రీధర్, మనిషి కింద పడితే తలో కాలు వేసి అణగదొక్కడం మానవ నైజం. ఆ రోజంతా చాలా ఉదాసీనంగా ఉండిపోయింది కరుణ. ఆమెను ఓదార్చడం ఎవరికీ చేత కాలేదు. రాత్రి భోజనాల దగ్గర కరుణ గిరిజమ్మతో చెప్పింది, ఎగ్జామ్స్ అయ్యేదాకా ఏ విషయాన్ని పట్టించుకోకూడదని నిశ్చయం చేసుకున్నానంటే. ఎందుకంటే నేను అనుకున్నట్టు ఎప్పుడూ ఏదీ జరగదు. అది నా బ్యాడ్ లక్ అని సరిపెట్టుకుంటాను అంతే. మీరిలా బెంబేలు పడిపోతే జీవితంలో ఏమీ సాధించలేరు కరుణ. పరిస్థితులకు తలవంచక ఎదురు తిరగాలి, ధైర్యంగా ఫైట్ చేయాలి అన్నాడు శ్రీధర్. అది కాదంటీ, మీరే చెప్పండి. కాస్త నా చదువు పూర్తయ్యి నాకు జాబ్ అంటూ దొరికేదాకా మా అమ్మ ఆగితే ఏం పోయేది చెప్పండి. పోన్లే కరుణ, జరిగిపోయిందాన్ని తలచుకుని ఊరికే బాధపడితే లాభమేంటి చెప్పు. ఇక జరగవలసిన దాని గురించి ఆలోచించు. నాకు తెలిసినంతవరకు ఆ చక్రవర్తి చాలా కోపిష్టి. కోపం ఎప్పుడూ ఆయన ముక్కు చివరే ఉంటుంది. అదీగాక తాను అనుకున్నది సాధించి తీరాలన్న మొండి పట్టుదల కూడా ఎక్కువే. అందుకనే ఎలాగోలా మీ అమ్మను వలలో వేసుకుని చివరికి పెళ్లి కూడా చేసుకోగలిగాడు అంది గిరిజమ్మ సాలోచనగా.
శ్రీధర్ మళ్లీ కల్పించుకున్నాడు. నేను మాట చెబుతాను, వింటారా కరుణ? మీరసలు ఏ విషయంలోనూ జోక్యం చేసుకోకుండా మీ అంతటా మీరుండిపోండి. అప్పుడు మీ మదర్ గాని ఆ చక్రవర్తి గారు గాని మిమ్మల్ని ఏమీ అనలేరు. అలాగే అన్నట్టు తలూపింది కరుణ. పడుకోబోయేటప్పుడు ఎప్పట్లా దిండు దుప్పటి పట్టుకెళ్ళడానికి గదిలోకొచ్చిన శ్రీధర్ నిస్తేజమైన కళ్లతో శూన్యంలోకి చూస్తూ అన్యమనస్కంగా కూర్చున్న కరుణను చూశాడు. మరీ అంతగా బుర్ర పాడు చేసుకోకండి కరుణ, మీకే కష్టం వచ్చినా I will be here అంటూ ఆప్యాయంగా ఆమె తల నిమిరాడు. కరుణకు ఆ స్పర్శ ఎంతో చల్లగా ఆప్యాయంగా ఉన్నట్టనిపించి అలాగే కళ్ళు మూసుకుంది. రోజూ పక్క మీద వాలగానే గాఢంగా నిద్రపట్టే శ్రీధర్కి ఆ రోజు ఎందుకో ఎంతకీ నిద్రపట్టలేదు. రేపు కరుణ వెళ్ళిపోతుంది అనుకుంటేనే ఎంతో బాధగా ఉందతనికి. ఆమెలోని సౌమ్యత, నిరాడంబరత, మెత్తని మనసు అతన్ని ఎంతగానో ఆకర్షించాయి. దిండులో తలదూర్చి వేణు నిజంగా అదృష్టవంతుడు అని గొణుక్కున్నాడు. ఆ మర్నాడు ఉదయం 8 గంటలైనా కరుణ గదిలోంచి బయటకు రాకపోయేసరికి గిరిజమ్మే తలుపు నెట్టుకుని గదిలోకొచ్చింది. కరుణ మేలుకునే ఉండడం చూసి, ఇదేంటి రోజు అంత త్వరగా లేచేదానివి ఈవేళ ఇంకా లేవలేదేం అని అడిగింది. కరుణ బద్ధకంగా లేచి కూర్చుంటూ, ఏంటో లేవాలనిపించడం లేదాంటీ అంది. అబ్బా, నీది చాలా సున్నితమైన మనసు కరుణ, దేనికి తట్టుకోలేవు నువ్వు. అబ్బే అదేం కాదంటీ, మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్లాలంటే బాధగా ఉంది అంతే. బాగుంది, ఎంత దూరం వెళతావని? అయినా మీ అమ్మను చూడ్డానికి నేను రాను. పోనీ ఓ పంచేయి, వీకెండ్స్లో ఇక్కడికొచ్చేయి, మిగతా రోజులు అక్కడుండిపో, అప్పుడు మీ అమ్మ కూడా ఏమందు. కరుణ సంతోషంగా లేచి నిలబడింది. గిరిజమ్మ చేతినందుకుని తన పెదవులు కానించుకుంది. అబ్బా, మీరెంత మంచివారంటే, మీలాంటి తల్లిని పొందడానికి శ్రీధర్ ఎంత పుణ్యం చేసుకున్నారో అంది నవ్వుతూ. అన్నట్టు నువ్విప్పుడు కాలేజీకి వెళ్తావా? వెళ్ళాలంటే, లేకపోతే అటెండెన్స్ పోతుంది. సరే అయితే నువ్వు కాలేజీకి వెళ్ళు, నేను నీ బట్టలు పుస్తకాలు వగేరా సామానంతా షిఫ్ట్ చేస్తాను. సాయంకాలం డైరెక్ట్గా అక్కడికే వచ్చేయ్. గిరిజమ్మ ప్రేమగా కరుణ బొగ్గలు పొంకింది. కాలేజీకి వెళ్ళిందన్న మాటేగాని కరుణకసలు పాఠాల మీద మనసే నిలవలేదు. ఏంటో ఆరాటం. ఉండబట్టలేక విజయ్తో టెలిగ్రామ్ విషయం చెప్పింది. అది వినగానే విజయమొహం అదోలా మారిపోయింది. అయితే ఇక నీకు శని పట్టినట్టే అంది. సాయంకాలం కాలేజీ వదిలే టైంకు శ్రీధర్ కారు తీసుకొచ్చాడు. కరుణ ఎక్కి కూర్చోగానే స్టార్ట్ చేసి, మీ మదర్ వాళ్ళు మధ్యాహ్నమే వచ్చేశారు, మా మమ్మీ చెప్పింది. పాపం ఆవిడ చాలా చిక్కిపోయారట. ఏమైందట మా అమ్మకు? ఆదురుదాగా అడిగింది. ఏమో నాకు సరిగ్గా తెలీదు. అక్కడ మందులు తీసుకున్నా తగ్గకపోతే మీ అమ్మగారు పట్టుబట్టి ఇక్కడికి వచ్చేశారట. చక్రవర్తి గారి ఫ్యామిలీ డాక్టర్ వచ్చి చూశారట. కరుణ దీర్ఘంగా నిట్టూర్చింది. కారు దిగి ఆ ఇంటికేసి కొన్ని క్షణాల పాటు రెప్పలార్పకుండా చూసింది కరుణ. ఇక నుంచి ఇది తన పాలిట జైలు ప్లస్ నరకం అనుకుంది.
శ్రీధర్ కారు తలుపులు వేసొచ్చి బొమ్మలా నిలబడిపోయిన కరుణను చేపట్టుకుని లోపలకు నడిపించాడు. వాళ్ళిద్దరూ గుమ్మం దాటి లోపలికి అడుగు పెట్టగానే ఎదురొచ్చాడు చక్రవర్తి. అతని మొహం మీద విజయంతో కూడిన వంకర నవ్వు లాస్యం చేస్తోంది. కళ్ళు గర్వంతో మెరుస్తున్నాయి. చూసావా, చివరికి ఇక్కడికే రప్పించుకున్నాను అంటూ వికటంగా నవ్వాడాయన. కరుణ భయంగా చూసింది ఆయన వైపు. పొడుగాటి సిల్క్ కోటు తొడుక్కొని చెదిరిన జుట్టుతో చుట్టకాలుస్తూ తన వైపు వస్తోన్న చక్రవర్తి అచ్చో రాక్షసుల్లాగే కనిపించాడు ఆమె కళ్లకు. ఇటు ఈ గదిలో ఉన్నారు మీ మదర్ అంటూ కరుణను చప్పున అక్కడి నుంచి తీసుకెళ్లిపోయాడు శ్రీధర్. తల్లి పడుకున్న గదిలోకి అడుగు పెట్టగానే క్షణకాలం ఆగిపోయింది కరుణ. మంచం మీద పడుకున్న తల్లిని చూసి తన కళ్లను తానే నమ్మలేకపోయింది. చిన్నపిల్లలా ఎంతో ఉత్సాహంగా వెళ్ళిన ఆవిడ ఇప్పుడు పీక్కుపోయిన మొహంతో, లోతుకుపోయిన కళ్లతో నీరసంగా మంచానికి అంటుకుపోయింది. మంచం మీదే కూర్చునున్న గిరిజమ్మ కరుణను దగ్గరకు పిలిచింది. రా కరుణ, నీ గురించే చెబుతున్నా మీ అమ్మతో. కరుణ పుస్తకాలు పట్టుకుని మంచం దగ్గరికి నడిచింది. కూతుర్ని చూడగానే శకుంతల కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆమె చేయి పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకుంది. సక్కు, నీ కూతురు మా ఇంట్లో ఎంత బాగా ఇమిడిపోయిందనుకున్నావు? ఇంట్లో మనిషిలా కలిసిపోయింది. ఇప్పుడు ఇక్కడికి పంపలేక నేను, నన్ను వదిలి రాలేక అది బాధపడే స్థితికి వచ్చేసాం. అంతెందుకు, మేమిద్దరం తల్లి కూతుళ్ల కంటే ఎక్కువైపోయామంటే నమ్ము. స్నేహితురాలి మాట విని నీరసంగా నవ్వింది శకుంతల. దానికి మొదటి నుంచి నేనంటే అంతంత మాత్రమే కదూ కరుణ అంటుంటే ఆవిడ కళ్ళలోంచి కన్నీళ్లు జలజల రాలి దిండు మీద పడి ఇంకిపోయాయి. అది చూసి కరుణ కరిగిపోయింది. తన పైటతో తల్లి కళ్ళు తుడుస్తూ, ఎందుకమ్మా అలా అనుకుంటావు? ఆ మాట నేనెప్పుడన్నానని అంది. గిరిజమ్మ కల్పించుకుని, ఈ జబ్బుతో తను చచ్చిపోతానని, తాను పోతే నిన్ను ఎవరు చూస్తారని మధ్యాహ్నమంతా ఒకటే ఏడ్చింది కరుణ. ఏదో ఆహార దోషం వల్ల కడుపులో కాస్త అప్సెట్ అయితే ఇంతగా భయపడతారా ఎవరైనా అని ఇంకా ఏమో చెప్పబోతుండగానే వంటవాడి చేత కాఫీ టిఫిను పట్టించుకుని వచ్చాడు చక్రవర్తి. చూడు కిట్టు, ఈ అమ్మాయి గారు ఇక నుంచి ఇక్కడే ఉంటారు. టైం ప్రకారం అన్నీ అమర్చిపెట్టే డ్యూటీ నీది, తెలిసిందా అని వంటాడికి కరుణను పరిచయం చేసి, తీసుకో కరుణ అన్నాడు చక్రవర్తి కరుణను ఉద్దేశించి. నేనింకా కాళ్ళు చేతులు కడుక్కోలేదు, తర్వాత తీసుకుంటాను అనేసింది కరుణ. అన్నట్టు నీ కూతురు చాలా డిసిప్లిన్డ్ కదూ అంటూ శకుంతల కాళ్ల దగ్గర కూర్చున్నాడు చక్రవర్తి. తర్వాత కిట్టు, రామిని కేకై, ఆ అమ్మాయి గారి గది చూపిస్తుంది. తెచ్చిన ట్రేని అలాగే వెనక్కి తీసుకెళ్లిపోయాడు కిట్టు. చక్రవర్తి ముందు నుంచి తప్పుకుంటే చాలని కరుణ లేచి గబగబా బయటికెళ్ళిపోయింది. జుట్టు అరనిరిసిన పని మనిషి ఎదురొచ్చి, రండమ్మగారు మీ గది చూపిస్తాను అంటూ మేడ మీదకి దారి తీసింది. ఆమెను అనుసరించి వెళుతూ కరుణ ఇల్లంతా కలిగి చూసింది. ఆ ఇంటి వైభవం ఆమెను దిగ్భ్రమ గొలిపింది. అది ఒక రాజమహల్లా ఉందే గాని బిజినెస్ మ్యాన్ ఇల్లులా లేదు. ఇదిగో ఇదే మీ గది, దగ్గరికేసిన తలుపులు చూపించి అంది పనిమనిషి రాములమ్మ.
తలుపు కొద్దిగా నెట్టి లోపలికి తొంగి చూసిన కరుణకు ఆ గదిలోని అలంకరణ చూసి మూర్చొచ్చినంత పనైంది. అప్పటికే తన సామాన్లన్నీ అక్కడికి చేర్చబడున్నాయి. లోపలికి ప్రవేశించిన కరుణ గది మధ్యగా నిలబడి ఓసారి చుట్టూ చూసింది. ఎడమవైపు మూలగా ఒక తలుపు కనిపిస్తే తెరిచింది కుతూహలంగా. అదో బాత్రూం. అందులో పింగాణి బాత్ టబ్, షవరు, స్టీలు స్టాండ్ మీద వరుసగా ఖరీదైన తువ్వాళ్లు అన్నీ ఉన్నాయి. ఓ పక్కగా అద్దం అమర్చిన వాష్ బేసిన్ కూడా ఉంది. రాములమ్మ చేతిలోని తమలపాకును నోట్లో వేసుకుని నములుతూ, మొహం కడుక్కోండి అమ్మాయి గారు, కుళాయి తిప్పితే చాలు, ఏ నీళ్లు సన్నీళ్లు రెడీ అంది. కరుణ కొంచెం అనుమానిస్తూ, రామి, అన్ని గదులు ఇలాగే ఉంటాయి ఇక్కడ అని అడిగింది. లేదండి, మీది, అయ్యగారు అమ్మగారు ఉండేది రెండే ఇలాంటి గదులు. తతిమావన్నీ మామూలుగానే ఉంటాయి. వాళ్ళ గది ఎక్కడుంది? అదిగో అదే, అమ్మగారి కొంట్లో బాగోలేదని కింద పడుకున్నారండి, రేపు పాటికి పైకొచ్చేస్తారులేండి. రామి చూపిన వైపు చూడబోయిన కరుణకు చక్రవర్తి కనిపించాడు. ఆయన ఎప్పుడొచ్చి అక్కడ నిలబడ్డాడో ఆమె గమనించనేలేదు. నీకోసమే అన్ని సదుపాయాలు చేయించాను కరుణ. అందమైన వాళ్ళు అందమైన గదిలో ఉంటేనే బాగుంటుంది, ఏమంటావ్ అని నవ్వుతూ గది మధ్యకొచ్చాడు చక్రవర్తి. రామి, నువ్వెళ్ళి కిట్టును టిఫిన్ పట్టరమ్మను అని పురమాయించాడు. ఆయన అలా రామిని కూడా కిందకు పంపించేసరికి కరుణ గుండెలు భయంతో దడదడలాడాయి. అంత భయపడాల్సిన పనేం లేదులే, నేనేమీ నిన్ను మింగేయను. వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని టిఫిన్ తిని రిలాక్స్ అవ్వు. రేపటి నుంచి నీ పనుల కోసం మరో పని పిల్లను ఏర్పాటు చేశాను అని చెప్పి ఎంత నిశ్శబ్దంగా వచ్చాడో అంతే నిశ్శబ్దంగా గదిలోంచి నిష్క్రమించాడు చక్రవర్తి. కిట్టుతో పాటు పైకొచ్చిన శ్రీధర్ని చూడగానే కరుణకెంతో ధైర్యం వచ్చింది. కిట్టు ట్రేని టేబుల్ మీద పెట్టి తలుపు పక్కనే ఉన్న చిన్న బటన్ని చూపించాడు కరుణకు. ఇది నొక్కితే నేను పైకొస్తానమ్మా అని వెళ్ళిపోయాడు. అతనటు వెళ్ళగానే కరుణ శ్రీధర్ వైపు తిరిగింది. చూసారా నా రూమ్, ఇంత పెద్ద రూంలో ఉంటే ఎక్కడో అంతఃపురంలో ఉన్నట్టనిపించి భయమేస్తోంది అంది. శ్రీధర్ చిన్నగా నవ్వాడు. కొత్త కదండి, అందుకే అలా అనిపిస్తోంది మీకు. 4 రోజులు పోతే అదే అలవాటైపోతుందిలేండి. మేమిక బయలుదేరుతున్నాం. ఆ సంగతి చెప్పడానికే వచ్చాను ఇక్కడికి. కరుణ దిగాలు పడిపోయింది. అప్పుడే వెళ్ళిపోతున్నారా, మళ్ళీ రేపు వస్తారా అని అడిగింది చిన్నపిల్లలా. శ్రీధర్ ఆమె తల నిమిరాడు. నేను మమ్మీ తప్పకుండా వస్తాం, సరేనా, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు. కరుణ గది తలుపు గడియపెట్టి బాత్రూంలోకి వెళ్ళింది. శుభ్రంగా స్నానం చేసొచ్చి తను రోజు ఇంట్లో కట్టుకునే వాయిల్ చీర కట్టుకుంది. బాగా ఆకలేస్తూ ఉండడం వల్ల ప్లేట్లో ఉన్న టిఫిన్ అంతా ఖాళీ చేసేసి కాఫీ తాగింది. బెల్లం మోగించగానే కిట్టు పైకొచ్చి ఖాళీ ప్లేటు గ్లాసులు పట్టుకెళ్ళిపోయాడు. పోతూ పోతూ గది మధ్యన గాజుగుత్తిలో అమర్చిన లైట్లన్నీ వెలిగించి మరీ పోయాడు.
కళ్ళు జిగేలు మనిపిస్తున్న ఆ వెలుగులో ఉండలేకపోయింది కరుణ. అప్పుడే ఆమెకు తను తల్లితో ఇంకా సరిగ్గా మాట్లాడనేలేదన్న సంగతి కూడా గుర్తుకొచ్చింది. గబగబా మెట్లు దిగి కిందకొచ్చేసింది. హాల్లో ఓ టేబుల్ ముందు చక్రవర్తి, రావుగారు కూర్చునున్నారు. ఇద్దరి చేతుల్లోనూ గ్లాసులున్నాయి. కరుణను చూస్తూనే చక్రవర్తి మొహం చిరాగ్గా మారిపోయింది. కరుణ, ఇలాంటి చౌకబారు చీరలు ఇక్కడ కట్టుకోకూడదు, తెలిసిందా? ఇంటికి నా ఫ్రెండ్స్ ఇంకా ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు వచ్చిపోతుంటారు. వాళ్ళంతా ఏమనుకుంటారు చెప్పు అని కసురుకుంటున్నట్టుగా అన్నాడు. తర్వాత కొంచెం మెత్తబడి, రేపే బజారుకెళ్ళి మంచి చీరలు తెచ్చుకో అన్నాడు. లీవ్ హర్ ఎలోన్, ఆ అమ్మాయి ఇష్టప్రకారం ఉండనిద్దు అన్నారు రావుగారు కరుణకేసి అభిమానంగా చూస్తూ. చక్రవర్తి గ్లాసులోని పానీయాన్ని చపరించి, మా ఇంటి స్టాండర్డ్కి తగ్గట్టు ఉండాలా వద్దా? వాళ్ళమ్మింట్లో ఉన్నట్టే ఇక్కడ ఉంటానంటే ఎలా కుదురుతుంది చెప్పు అన్నాడు. కరుణ మారు మాట్లాడకుండా తల్లిగదిలోకి వెళ్ళిపోయింది. శకుంతల కూతుర్ని దగ్గరకు పిలిచి కూర్చోబెట్టుకుంది. కరుణ, అంకుల్ చెప్పినట్టు నడుచుకుంటే నాకు హాయి, నీకు హాయి. పాపం ఆయనకేమో ఇంత అందమైన కూతుర్ని అపురూపంగా చూసుకోవాలన్న ఆరాటం, నువ్వేమో అందుకు ఇష్టపడవాయే. ఎలా మరి? పెళ్లి కాకముందు నాతో ఎన్నిసార్లన్నారో తెలుసా? మహారాణిలా ఉండాల్సిన పిల్ల ఈ పేదింట్లో మగ్గిపోవడం నేను సహించలేను సక్కు. పోనీ నాకిచ్చే, నేను చిలకలా పెంచుకుంటాను అని. కరుణ మనసులోనే మండిపడింది. పైకి మాత్రం, నువ్వు ఎన్నైనా చెప్పమ్మా, నాకు మనిల్లు నేనుండే పద్ధతులే ఇష్టం, ఇక్కడ నాకేం బాగుండలేదు అంది. కొత్తలో అలానే ఉంటుంది కరుణ, అయినా ఆయన ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకు నచ్చినట్టు ఉండకపోతే ఎలా చెప్పు అంది సర్ది చెబుతున్నట్టుగా. ఇలా ఇంకొకళ్ళ కోసం సొంత అభిరుచులు ఇష్టాయిష్టాలు మార్చుకోనవసరం లేకుండా నా ఇంట్లో నా ఇష్టం వచ్చినట్టు నన్ను ఉండనివ్వచ్చుగా అన్న మాట నోటి చివరిదాకా వచ్చింది. కానీ మళ్ళీ దిగమింగేసింది కరుణ. అసలు తనకు ఇల్లంటూ ఎక్కడుందని. కూతురి మొహం చిన్నబోవడం చూసి శకుంతల మరోలా అనుకుంది. నువ్వేం దిగులు పడకు కరుణ, మిస్సెస్ రావు నాకంతా చెప్పిందిలే. ఆ వేణు పోతే పోయాడు, వాణ్ణిక మర్చిపో. నువ్వు అంటే చాలు, వాడి తాతల్లాంటి వాళ్ళు 100 మంది వస్తారు నిన్ను పెళ్లాడ్డానికి. కరుణకు తల్లి మాటలు ఏమాత్రం నచ్చలేదు. ఇప్పుడు ఎందుకమ్మా మాటలన్నీ, నీకు అసలే ఒంట్లో బాగాలేదు, పడుకో అంది. శకుంతల చిరునవ్వు నవ్వింది. అసలు నిన్ను వదిలి వెళ్ళిన బెంగేగాని మరే జబ్బు లేదమ్మా నాకు. నిన్ను చూసిన తర్వాత అది తీరిపోయింది. చడీ చప్పుడు లేకుండా వచ్చి గుమ్మంలో నిలబడి వీళ్ళిద్దరినీ గమనిస్తోన్న చక్రవర్తి చప్పట్లు కొడుతూ గట్టిగా నవ్వాడు. తల్లి కూతుళ్ళిద్దరూ ఉలిక్కిపడి ఇటు చూశారు. చక్రవర్తి గబగబా లోపలికొచ్చాడు. కరుణ అక్కడే ఉన్నా పట్టించుకోకుండా శకుంతల మొహాన్ని రెండు చేతులతోనూ పట్టుకుని, now my darling is happy, రేపటికల్లా లేచి తిరిగేస్తావు చూడు అంటూ ఆమె పెదాల మీద చటుక్కున ముద్దు పెట్టుకున్నాడు. కరుణ చప్పున లేచి దూరంగా వెళ్ళిపోయింది. చక్రవర్తి శకుంతల్ని వదిలేసి కరుణ దగ్గరికొచ్చాడు. అటు తిరిగి నిల్చున్న ఆమెను ఒక చేత్తోనే వాటేసుకుంటూ, నాకేమో నీ కూతురంటే చచ్చేంత ఇష్టం సుక్కు, కానీ ఈమె మాత్రం నన్ను చూస్తేనే మండిపడుతుంది అన్నాడు బిగ్గరగా నవ్వి.
కరుణ నిజంగానే మండిపడిపోయింది. తనను చుట్టుకున్న ఆయన చెయ్యి కొండ చిలువలా అనిపించి ఒక్కసారిగా విదిలించి కొట్టింది. అయినా ఆయన వెనక్కి తగ్గలేదు. చూసావా, నే చెప్పలేదు అంటూ మళ్ళీ బుగ్గలు పుణకబోయాడు గాని చప్పున వెనక్కి జరిగి తప్పించుకుంది కరుణ. చక్రవర్తి నవ్వుకుంటూ హాల్లోకి వెళ్ళిపోయాడు. శకుంతల చిరాగ్గా చూసింది కూతురు వైపు. ఎందుకే ఆయనంటే అంత కోపం? చిన్నపిల్ల కదా అని ముద్దు చేస్తారు అంతే. అది కాదమ్మా, ఆయన అలా మాటి మాటికి నా ఒంటి మీద చెయ్యేస్తుంటే నాకు అసహ్యం. కావాలంటే దూరంగా నిలబడి మాట్లాడమను అంది. పోనీ ఆ మాటే చెబుతాలే అంది శకుంతల.